దేవుని బిడ్డలారా, ఈ దినము రోమా ఎనిమిది ఆరో వచనాన్ని ధ్యానిద్దాం. ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైన మనము యేసుక్రీస్తుని నమ్ముకొని బాప్తీసం తీసుకున్న మనము బాప్తీసం ద్వారా మనము శరీరరీతిగా చనిపోయి యేసుక్రీస్తుతో కూడా పాతిపెట్టబడి ఆయనతో కలిసి మూడవ దినం ఆయన లేచినట్టుగా మనము కూడా లేపబడిన వారమై జీవిస్తూ ఉన్నాం. కాబట్టి ఇక మీదట శరీరానుసారముగా కాక ఆత్మానుసారముగా జీవించాలని వాక్యము సెలవిస్తూ ఉంది. ఎందుకంటే శరీరానుసారమైన మనస్సు మృతము, అది దేవుని బిడ్డలారా మరి నరకమునకు తీసుకొని వెళ్ళును. అయితే ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. కాబట్టి మనము దేవుని నమ్ముకున్న మనము ఆత్మానుసారంగా జీవించాలి, కానీ శరీరానుసారముగా జీవించకూడదు. శరీర కోరికలను తీర్చుకోవాలని మనం ఈ లోకములో జీవించకూడదు, కానీ దేవుని చిత్తం నెరవేర్చాలని దేవుని మార్గములో, ఆయన జీవం కలిగిన మార్గంలో ఆత్మానుసారంగా జీవించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. మరి ఎంతమందిమి మనము ఆత్మానుసారంగా జీవించుచున్నాం, ఆత్మానుసారంగా మనం నడుచుకుంటూ ఉన్నాం? ఒకసారి పరీక్షించుకుందాం. దేవుడు ఆత్మానుసారమైన మరి జీవితము అనుగ్రహించుటకు ఆయన మనల్ని బలపరచునుగాక. Amen, amen, amen.